తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు. ఎంత సత్యమండి. కాబట్టి కష్టపడి పనిచేసేవానికి ఎప్పుడూ ఆకలి ఉండదు, అంటే కడుపు నిండా అన్నం దొరుకుతుంది. కొంతమంది పేదవారు ఎంత కష్టపడతారు, వారు కష్టపడతారు, ఇంటికి వస్తారు. కాబట్టి వారికి కలిగింది వండుకుని ఎంతో సంతోషంగా తిని వారు హాయిగా నిద్రపోతారండి. దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమిటి? తన పొలము సేద్యము చేసుకునే వానికి, అంటే కష్టపడి పని చేసుకునేవానికి కడుపు నిండా అన్నం దొరుకుతుంది. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు. అంటే తనకి ఉన్నది 10 రూపాయలు అయితే వాడు 20 రూపాయలు ఖర్చు పెట్టే అంతగా వాడు ఇష్టానుసారంగా ఖర్చు పెడతాడు. వ్యర్థమైన ఖర్చు నిన్ను పేదరికంలోనికి తీసుకుని వెళుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సామెతల గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనంలో ఈ రీతిగా ఉంది. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతున్నాను. తన భూమిని సేద్యపరుచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. కాబట్టి దేవుడు నీకు ఒకవేళ భూమినిస్తే ఆ భూమిని చక్కగా సేద్యపరచుకోవాలి. నీకు ఉద్యోగాన్ని ఇస్తే ఆ ఉద్యోగాన్ని క్రమశిక్షణ కలిగి చేసుకోవాలి. అంతేగాని ఇష్టానుసారంగా వ్యర్థమైన విషయాలలో నువ్వు జోక్యం చేసుకుంటే నష్టపడేది నీవే అనే సత్యాన్ని ఈ యొక్క గ్రంథకర్త మనకు తెలియచేస్తున్నాడు. ఇదే సామెతల గ్రంథం 20వ అధ్యాయము 13వ వచనంలో ఇంకొక మాట నేను చదువుతాను. అదేమిటనగా సామెతల గ్రంథం 20వ అధ్యాయము 13వ వచనం, లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువు. దేవుడు నీకు ఏదిస్తే దాన్ని నువ్వు సక్రమంగా చేసుకోవడం నీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి నొందుదువు. కొంతమంది సోమరిపోతులు నిద్రపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమిటనగా, నువ్వు మేల్కొని చురుకుగా ఉండి కష్టపడి పని చేసుకుంటే ఆహారము తిని తృప్తి పొందుదువు.
ఈ యొక్క మహారాజు జ్ఞాని యవనస్తులకు ఎక్కువగా రాస్తున్నాడు. ప్రియ యవన బిడ్డలారా, నిద్రను విడిచిపెట్టాలి. కొంతమంది ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉంటారు. నిద్రను విడిచిపెట్టి చురుకుగా ఉండి మేల్కొని కష్టపడి పనిచేసి దేవుడు నీకు ఇచ్చిన ఆహారాన్ని తిని తృప్తి పడుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
పక్షిరాజు అలసిపోతుంది, పక్షిరాజు సొమ్మసిల్లే పరిస్థితులు కూడా వస్తాయి. కానీ పక్షిరాజు ఎంచుకునేది తను ఒక పర్వతంపై, ఒక బండపై, ఒక కొండపై నివసించడం తను ఎంచుకుంటుంది. మీరు గమనించండి, Eagle's choice is to live on the rock. ఆ రాక్ is Christ అనేది గమనించాలి. మీరు పక్షిరాజు జీవితాన్ని గమనిస్తే అది తుఫానుకి కానీ, భయంకరమైన ఎండలకు కానీ, దేనికి కూడా అది భయపడదు. అది దూసుకొని వెళ్ళిపోయి తను చేయాల్సిన పని తను చేసే విధంగా తను జీవిస్తుంది అనేది మనం గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో మనం కూడా గమనించవలసింది, క్రీస్తు మన తోడుండగా మనకి విరోధి ఎవరు? క్రీస్తు మన తోడుండగా ఏ ఆయుధం వర్ధిల్లకుండా చేయగలిగిన దేవుడు మన తోడున్నారు అనే ధైర్యంలో మనం జీవిస్తున్నాము. ముందుగా ఈ వచనాలు మనకు తెలుసు. క్రీస్తుని ఎంచుకొని మనం జీవిస్తున్నామా అనే ఒక ప్రశ్న మనం ఆలోచించాలి.